ప్రియదర్శి, విష్ణు, రాగ్ మయూర్ నటించిన మిత్రమండలి సినిమా ఈరోజు విడుదలైంది. సరదా కామెడీతో ఆకట్టుకునే ఈ చిత్రం ప్రేక్షకులను ఎంతవరకు మెప్పించింది? కథ, నటనలు, కామెడీ ఎలా ఉన్నాయి? పూర్తి వివరాలు తెలుసుకుందాం.
మిత్రమండలి సినిమా సరదా కామెడీ డ్రామాగా రూపొందింది. స్నేహితుల చుట్టూ తిరిగే కథలో ప్రియదర్శి, విష్ణు, రాగ్ మయూర్ నటన ఆకట్టుకుంది. వెన్నెల కిషోర్ పోలీస్ పాత్రలో నవ్వించాడు. నిహారిక హీరోయిన్ గా మెప్పించింది. సత్య, ఇతర నటులు కూడా తమ పాత్రలకు న్యాయం చేశారు. కథలో సరదా సన్నివేశాలు, గెటప్లు బాగున్నాయి. అయితే దర్శకుడు విజయేందర్ కథనంతో ఆసక్తి కొరవడింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఎమోషనల్ సన్నివేశాలు, కాన్ఫ్లిక్ట్లు ఆకట్టుకోలేదు. కొన్ని సన్నివేశాలు రిపీట్ అయ్యి లాజిక్స్ లోపించాయి. సంగీతం సాధారణంగా ఉండగా సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ బాగున్నాయి. నిర్మాణ విలువలు కూడా ఆకట్టుకునేలా ఉన్నాయి. మొత్తంగా కామెడీ ఆశించిన స్థాయిలో పండకపోవటం, స్లో నరేషన్ చిత్రానికి నీరసం తెచ్చాయి. టైంపాస్ కోసం చూడాలనుకునే వారికి ఒకసారి చూసే అవకాశం ఉంది.
ఇంకెన్ని రోజులన్నా ఇంకెన్ని రోజులన్నా ఈ కులాలకి మతాలకి భయపడాలి?
జూనియర్ ఎన్టీఆర్ గొంతు మరోసారి మ్యాజిక్ సృష్టించనుంది. శింబు సినిమాకు ఆయన వాయిస్ ఓవర్ అందిస్తున్నారు. ఈ సినిమా ప్రోమో రేపు విడుదల కానుంది. ఈ క్రేజీ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం.
జూనియర్ ఎన్టీఆర్ గొంతుకు ఉన్న ఆకర్షణ అందరికీ తెలిసిందే. గతంలో కింగ్డమ్కు ఆయన ఇచ్చిన వాయిస్ ఓవర్ సంచలనం సృష్టించింది. ఇప్పుడు కోలీవుడ్ దర్శకుడు వెట్రిమారన్, హీరో శింబు కాంబోలో తెరకెక్కుతున్న సామ్రాజ్యం సినిమాకు ఎన్టీఆర్ తన గొంతు అందిస్తున్నారు. ఈ చిత్రం ఆర్సన్ అనే తమిళ ప్రాజెక్టుకు తెలుగు వర్షన్గా రూపొందుతోంది. ఈ సినిమా ప్రోమో రేపు ఉదయం పది గంటల ఏడు నిమిషాలకు విడుదల కానుంది. ఈ ప్రాజెక్టులో ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ కథకు ఎలాంటి బలం చేకూరుస్తుందనేది ఆసక్తికరం. ఈ చిత్రం హిందీలో కూడా సామ్రాజ్య టైటిల్తోనే విడుదలవుతోంది. గతంలో కింగ్డమ్కు సామ్రాజ్యం ఒక ఆల్టర్నేట్ టైటిల్గా ఉండగా ఇప్పుడు ఈ టైటిల్ మరోసారి ఎన్టీఆర్తో జతకట్టడం ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ సినిమా ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.
ప్రదీప్ రంగనాథన్, మమితా బైజు, నేహా శెట్టి నటించిన డ్యూడ్ సినిమా రేపు విడుదల కానుంది. యుఎస్లో ఈ చిత్రం భారీ ఓపెనింగ్ సాధించింది. ఈ యూత్ఫుల్ ఎంటర్టైనర్ ఎలాంటి సంచలనం సృష్టిస్తుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం.
కోలీవుడ్ యంగ్ హీరో ప్రదీప్ రంగనాథన్ నటించిన డ్యూడు యూత్ఫుల్ ఎంటర్టైనర్గా రూపొందింది. దర్శకుడు కీర్తి శర్వన్ ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ భాషల్లో రూపొందించారు. మమితా బైజు, నేహా శెట్టి హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా యుఎస్ మార్కెట్లో ప్రీ సేల్స్తో లక్ష డాలర్ల గ్రాస్ సాధించి బలమైన ఆరంభం అందుకుంది. సాయి అభ్యంకర్ సంగీతం అందించగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మించింది. దీపావళి సందర్భంగా రేపు గ్రాండ్గా విడుదల కానున్న ఈ చిత్రం యూత్లో క్రేజ్ సృష్టిస్తోంది. ప్రదీప్ రంగనాథన్ గత చిత్రాలు ప్రేక్షకులను ఆకట్టుకున్న నేపథ్యంలో ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. కామెడీ, రొమాన్స్, ఎమోషనల్ల మిళితంతో ఈ చిత్రం ప్రేక్షకులను ఎంత మేరకు ఆకట్టుకుంటుందనేది ఆసక్తికరం. ఈ యూత్ఫుల్ ఎంటర్టైనర్ మరో హిట్ను ప్రదీప్ ఖాతాలో వేస్తుందో లేదో చూడాలి.